మనం లక్ష్మణ్ రావు గారితో మాట్లాడదాం. రేగిడి లక్ష్మణ్ రావు గారు వైసీపీ నుంచి ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. లక్ష్మణ్ రావు గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
అంటే నిన్న జరిగిన ఈ ఘటనని మనం ఎలా చూడాలి? లాస్ట్ టైం కూడా అంటే ఇప్పుడు ఎక్కువ విమర్శలు ఏంటి వస్తున్నాయంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా చెరువులు కబ్జా చేసి ఇలాంటి ఆక్వా ఫార్మింగ్ చేశారు, అంటే నిబంధనలన్నీ తొంగలో తొక్కి ఇంకా అదే ఇప్పుడు కంటిన్యూ అవుతోంది అన్న విమర్శలు ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయండి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ దగ్గర నుంచి.
మా మీకు అలాగే ప్యానల్ ఉన్న పెద్దలకి స్వతంత్ర టీవీ వీక్షకుల యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం. గతంలో వైఎస్ఆర్ పార్టీ మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా సరే ఈ ఆక్వాకల్చర్ అనేది దీన్ని కొన్ని ఏరియాలు ఏదైతే మరి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువ రైతులందరూ కూడా చేపలు, రొయ్యలు వీటిల్ని ఉత్పత్తి చేసి ఎగుమతి చేయాలని, దాని మీద సంపాదించాలని దీని మీద ఎక్కువ రాష్ట్ర నలుమూలలో కూడా అక్కడి నుంచే వీళ్ళు సప్లై చేస్తుంటారు. సో దాని మీద ఏమన్నారంటే మరి ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత ఇటువంటిది ఏదైతే వీళ్ళు ఆ కాలుష్యాన్ని పొల్యూషన్ పొల్యూట్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా దాన్ని మేము ఆపివేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. జనసేన పార్టీ నాయకులు కూడా చాలా వరకు కూడా వీళ్ళు అక్కడ ధర్నాలు చేశారు. సో ఆ కారణంగా అప్పుడు మళ్ళీ యొక్క లైసెన్స్ అన్ని కూడా ఆ రోజున ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి ఆ రోజున మరి హైకోర్టు ఏవో మరి తీర్పు ఇవ్వడం జరిగింది, దాన్ని ఆపేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు టీడీపీ రాగానే మరి హైకోర్టు నుంచి వీళ్ళు ఏ రకంగా దాన్ని ఆర్డర్ తెచ్చుకున్నారు, ఎవరు దాని కారకులు ఎవరు, అసలు ఇప్పించింది ఎవరు, చేస్తుంది ఎవరు అనేది ప్రభుత్వంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగానే వీళ్ళు తెచ్చుకున్నారని అర్థమవుతుంది. సో రైతులందరూ అంటే ఇప్పుడు జనసేన పార్టీ రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులు, టీడీపీ రైతులు అని ఉండరు కదండి. అక్కడ వ్యాపారాలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి వాళ్ళ యొక్క సత్సంబంధాల్ని మెరుగుపరుచుకోవాలి, వాళ్ళతో ఆ క్లీన్ గా ఉండాలంతో వ్యాపారం దెబ్బతినకూడదని అందరితో కూడా కలిసిమెలిసి వెళ్ళేటట్టుగా ఉంటారు సహజంగా మ్యాక్సిమం చాలా మంది. కొంతమంది పార్టీ పరంగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్నటువంటి మీ ఇందాక మీరు చెప్పారు భూ కబ్జాలు చేసి వారు చేశారని. మరి మా పార్టీలో మా హయాంలో అయితే వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ అక్కడ కూడా ఇటువంటి భూ కబ్జాలు కానీ ఇటువంటి మూడు మూడు రకాలు నాలుగు రకాల పంటలు పండే పొలాల్లో చెరువులు తవ్వే ఆ కార్యక్రమాలు కానీ ఏం చేయలే. ఆ విషయానికి వస్తే మరి ఆ సోదరులు ఇందాక సురేంద్ర సురేంద్ర నాయుడు గారు మాట్లాడుతుండగా మూడు పంటలు పండే భూములో తవ్వుతూ ఉన్నారని, మరి మూడు పంటలు నాలుగు పంటలు పండే భూముల్లో మీరు ఇప్పుడు రాజధాని కడుతూ ఉన్నారు కదండి సురేంద్ర నాయుడు గారు. ఆ రోజున మీరు ఎందుకు ఆ మాటలు మాట్లాడలేదు? మీరు ముప్పై ఐదు వేల ఎకరాల్ని మూడు పంటలు నాలుగు పంటలు పండే భూమిని మీరు రైతుల ద్వారా దోసుకున్నారు కదా, అది ఈ రోజున ఎటు కాకుండా అయిపోయింది కదా.
రాజధాని గురించి కాదు మా సబ్జెక్టు లక్ష్మణ్, ఇప్పుడు చేపల గురించి మాట్లాడుతున్నారు, చేపల గురించి చెప్పు.
అంటే
మా
వినండి వినండి, అంటే మీరు ఒక పాయింట్ సురేంద్ర నాయుడు గారు నేను అనేది వెళ్దు వెళ్దు వెళ్దు
మళ్ళా మనం రాజధాని గురించి సబ్జెక్ట్ వేరే విధంగా పోతుంది, డివేట్ డివేట్ అవుతుంది సబ్జెక్ట్.
వేరేగా సబ్జెక్ట్ వేరేగా వెళ్ళదు.
ఇప్పుడు మళ్ళా నేను రాజధాని గురించి ఎత్తాలా?
నేను వినాలి వినాలి
ఇప్పుడు ఇప్పుడు మీరు రాజధాని గురించి మాట్లాడిన తర్వాత మళ్ళా నేను రాజధాని ఎందుకు ఏమైనా అప్పుడు సబ్జెక్ట్ డివేట్ అవుతుంది.
సురేంద్ర నాయుడు గారు ఇక్కడ మీరు మూడు పంటలు అన్నారు కాబట్టి ఆ టాపిక్ తీసుకొచ్చాను, అదే సబ్జెక్ట్ డైవర్షన్ అవ్వదు. నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజు మనం చూసాం ఒక చేపల చెరువులో వ్యర్థమైన పదార్థాలు, చేపలు తొందరగానే ఆ పెరగాలి, కేజీ రెండు కేజీలు ఐదు కేజీలు అవ్వాలని వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వ్యర్థ పదార్థాలు ఏవైతే చికెన్ షాప్లో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు పేగులు కానీ అక్కడ ఉన్నటువంటి కాళ్ళు కానీ అలాంటివన్నీ మాంసపు ముద్దలు తీసుకొచ్చి కట్ చేసి అంతా ఆ చేపలకు ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. అవి కొంత చేపలు తింటే కొంతేమో అడుగు అడుగు భాగాన్ని నాకు వెళ్ళిపోయిన తర్వాత అనేక రకమైన రసాయనాలు అవి మరి బయటకు వచ్చి అంతా పొల్యూట్ అయిపోతుంది ఆ వాతావరణం అంతా కూడా. సో దాని కారణంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ ఇప్పుడు ఇందాకలా మన ఆయన ప్రొఫెసర్ గారు చెప్తున్నట్టుగా నైట్రోజన్ లాంటివి ఇప్పుడు ఇటువంటి కార్బన్ డైఆక్సైడ్ లాంటివి ఎక్కువ అయినప్పుడు కొన్ని ప్రదేశాల్లో మరి ఆ ఆ యొక్క భూమి యొక్క సారవంతం తగ్గిపోద్ది. కొన్ని కొన్ని దీంట్లో వేడి వాతావరణం ఏర్పడుతుంది, వెదర్లో కూడా కంట్రోల్ ఉండదండి ఆయా ప్రాంతాల్లో. సో అందుకని ఇక్కడ కాలుష్యంగా మరి ఇవి కూడా ఉంటున్నాయని గత ప్రభుత్వంలో మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీరు తీర్పులు కూడా వీళ్ళు పక్కన దోపెట్టి మళ్ళీ వీళ్ళు ఏదైతే యథార్థగా దండుకోవాలి, దోచుకోవాలి, మళ్ళీ ఈ అక్వాటెక్ కల్చర్లో కూడా భారీగా అవినీతి చేసి సంపాదించాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజున ఎక్కడైతే మరి చికెన్ షాప్లో కూడా జరుగుతున్నటువంటి ఆ యొక్క కోడికి ఆ ఇంజక్షన్లు చేస్తారండి, స్టెరాయిడ్ లాంటి ఇంజక్షన్లు. అలాగే ఈ మధ్యన చేపలకు కూడా ఇంజక్షన్లు వేస్తున్నారు స్టెరాయిడ్ లాంటివి. అంటే ఒక నెల రోజులు ఒక తొంభై రోజులు నూట ఇరవై రోజులకి పెరగ పెరగవలసిన చేప ఒక ముప్పై రోజులకి అరవై రోజులకే అది పెద్దదైపోయి ఆ బయటకు వచ్చేస్తుంది. సో దీన్ని వల్ల కూడా కల్తీ ఫుడ్ వెళ్ళడం, ఆ ప్రజల యొక్క ఆరోగ్య ఆరోగ్యం మీద దెబ్బతీయడం, సో వీళ్ళకి అనేకమైనటువంటి మన ఆర్గాన్మెంట్స్ మీద ఏవైతే మరి ఆ ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి గత ప్రభుత్వంలో మేము తీసుకున్నటువంటి ఆ జాగ్రత్తలు ఏవైతున్నాయి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా తీసుకోవాలి. అంటే యథార్థంగా వ్యాపారానికి మీరు సపోర్ట్ చేసి ఇప్పుడు రైతులు నష్టపోతారన్న కాదు కాకుండా అక్కడ ఏమైతే మనం వినియోగించాలి, ఏ రకంగా మనం ఆ పంటను సాగు చే అదే ఆ చేపల ఉత్పత్తి కానీ రొయ్యల ఉత్పత్తి కానీ ఏ ఎటువంటి ఫీడింగ్ ఇవ్వాలి అంటే ఇటువంటి కల్తీ ఫీడింగ్ కాకుండా ఒక మంచి ఆ ఫీడింగ్ ఇచ్చే బాగుంటుంది. అక్కడ వాటర్ కూడా ఫైల్ పొల్యూట్ అవ్వదు. అలాగే ఆ స్థానిక ఉన్న ఆ ప్రాంతాలను కూడా వాతావరణాన్ని, వాటర్ని కూడా కలుషితం చేయకుండా, ఎందుకంటే అదే వాటర్ చెరువులకు వెళ్తుంది, చెరువుల నుంచి మనం తాగే వాటర్లు కూడా వస్తూ ఉంటాయి. ఈ డయేరియా అవన్నీ ఇట్లా కూడా కారణాలు అయ్యి ఉంటాయి. సో అందుకనే వాటర్ పొల్యూట్ అవుతుంది, గాలి పొల్యూట్ అవుతుంది, చుట్టుపక్కల ప్రాంతం అలాగా భూమి యొక్క సారం కూడా తగ్గిపోయి తర్వాత ఆ భూమి మీద ఎటువంటి పంట వేసినా సరే పండే పరిస్థితులు ఏర్పడవు. మళ్ళీ ఆ యొక్క చెరువును మళ్ళీ చెరువుగా వినియోగించాలి. సో అందుకనే అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టు ఆ మరి న్యాచురల్గా ఏవైతే మరి ఈ రోజున ఆర్గాన్స్ ఫుడ్ ఎలాగో వస్తున్నాయో అలాగే ఈ అటువంటిని ఆ చేపలు ఉత్పత్తిని కూడా ఇది రొయ్యలు కానీ చేపలు కానీ కానీ ఆర్గానిక్గా ఉండేటట్టుగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలండి.
రైట్ లక్ష్మణరావు గారు.